ఈరోజు సెప్టెంబరు 22వ తేదీ 2025న మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము యూకేలో ఉంటున్నటువంటి రాధారపు దివ్య ప్రదీప్ దంపతుల కూతురు రాధారపు శ్లోకారెడ్డి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని వారి నాన్నమ్మ తాతయ్యలు రాధారపు పద్మ సంజీవరెడ్డి గారు మహోన్నత అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిమిత్త సహాయం అందజేయడం జరిగింది. అందరము పాప శ్లోకారెడ్డికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు చెప్పండి. అందరూ చప్పట్లు కొట్టండమ్మా. పుట్టినరోజు శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే అమ్మా శ్లోకారెడ్డి.
ఎవ్రీ ఇయర్ మీరు ఇట్లనే చేయాలి.
మరెన్నో జరుపుకోవాలని, మీ విద్యాబుద్ధుల్లో భగవంతుడు నీకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్నదానం ఏర్పాటు చేసిన కుటుంబ సభ్యులకు కృతజ్ఞతలతో పాటు భగవంతుని ఆశీస్సులు కలిగి ఉండాలని. అన్నదాత సుఖీ భవ.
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 Once again happy birthday అమ్మా. God bless you.
దాతలుగా మీరు అందిస్తున్న సహాయంతో గత 3 సంవత్సరాలుగా మన నిత్యాన్నదాన సేవలు కొనసాగుతున్నాయి. మన అన్నదాన కార్యక్రమంలో అనేక మంది కడు పేద వృద్ధులు, చక్కటి ఉనికి ఆకారం ఉండి మానసిక స్థితి కోల్పోయిన వారు, అంధులు, వికలాంగులు, అత్యవసర పరిస్థితిలో ప్రయాణాలు చేస్తూ ఖర్చు పెట్టి కొనుక్కొని తినే ఆర్థిక పరిస్థితి లేనటువంటి ప్రయాణికులు కొందరికి, వలస కూలీలకు, రోజువారీ కూలీలకు ఆహారం అందజేయడం జరుగుతుంది. వీరందరి ఆశీస్సులు పొందుకొని మీరు మీ కుటుంబము చల్లగా వర్ధిల్లాలని కోరుకుంటున్నాము. వన్స్ అగైన్ హ్యాపీ బర్త్డే అమ్మ శ్లోకారెడ్డి. God bless you.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీ భవ.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపి.